మనసున మనసై పార్ట్ 2. మౌనం పెంచిన దూరం. ఆది కోపంగా కల్చరల్ ఫెస్ట్ ప్రాంగణం నుండి వెళ్ళిపోయిన తర్వాత నీలని గురించి తన మనసులో ఒక చెడు అభిప్రాయం ఏర్పడింది. సొంత డబ్బు, హోదా గురించి అంత మామూలుగా మాట్లాడే అమ్మాయిని నేను చూడలేదు అని అనుకున్నాడు. నీలని ఎప్పుడూ పుస్తకాల్లో తలదూర్చుకుని ఎవరితోనూ కలవకుండా చూశాడు. అందుకే తనను అమాయకురాలుగా, లోకజ్ఞానం లేని వ్యక్తిగా భావించాడు. కానీ కల్చరల్ ఫెస్ట్ రోజు జరిగిన సంఘటన తర్వాత నీల మీద అతని అంచనాలు పూర్తిగా తారుమారయ్యాయి. తనని తక్కువ చేసి మాట్లాడింది అనే ఫీలింగ్ అతడిని చాలా బాధపెట్టింది. క్లాస్లో నీల కనిపించిన, లైబ్రరీలో తను ఎదురుపడిన ఆది వెంటనే ముఖం తిప్పుకునేవాడు. మాట్లాడే ప్రయత్నం కూడా చేసేవాడు కాదు. తన ఫ్రెండ్స్తో కూడా నీల గురించి నెగిటివ్గా మాట్లాడేవాడు. చదువు ఎక్కువ ఉంటే సరిపోదు, మనుషుల్ని ఎలా గౌరవించాలో తెలియాలి అని పరోక్షంగా నీలని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసేవాడు. ఆది కోపంగా వెళ్ళిపోయిన ఆ క్షణం నీల గుండెల్లో ఒక గాయంగా మిగిలిపోయింది. తను ఎలాంటి ఉద్దేశంతో మాట్లాడలేదని ఆదికి ఎలా చెప్పాలో తెలియలేదు. తను ఎంతగానో ఇష్టపడే వ్యక్తి తనని అపార్థం చేసుకుని అసహించుకుంటున్నాడని తెలిసినప్పుడు ఆమె ప్రపంచం అంధకారమైపోయింది. తను అంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా తన లోకంలోకి వెళ్ళిపోయింది. స్నేహితులతో మాట్లాడటం పూర్తిగా మానేసింది. లైబ్రరీలో ఎక్కువ సమయం గడిపింది. పుస్తకాలతో తన బాధను మర్చిపోవటానికి ప్రయత్నించింది. ఆది ఎప్పుడూ తను కూర్చునే బెంచ్లో నవ్వుతూ తన ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుతూ కనిపిస్తే నీలకి గుండెల్లో ఏదో తెలియని నొప్పి. తను కనిపించినా ఆది ముఖం మార్చుకోవటం, తనని అసలు పట్టించుకోనట్లు ప్రవర్తించటం ఆమెను మరింత కుంగదీసింది. నాకు ఒక అవకాశం ఇస్తే నేను వివరించగలను అని తనలో తనే అనుకునేది. కానీ ఆ అవకాశం ఎప్పుడూ రాలేదు. ఆమె మౌనం ఆమె బాధకు ప్రతీకగా మారింది. కాలం గడిచే కొద్దీ ఆది నీలల మధ్య దూరం మరింత పెరిగింది. ఒకరిని చూస్తే ఒకరు తప్పించుకోవటం, ఒకరితో ఒకరు మాట్లాడకపోవటం అలవాటుగా మారింది. కాలేజీలో వాళ్ళిద్దరూ ఎదురుపడినప్పుడు వాతావరణం నిశ్శబ్దంగా, భారంగా ఉండేది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ మధ్య ఏదో జరిగిందని అర్థం చేసుకున్నారు. కానీ ఎవరూ జోక్యం చేసుకోలేదు. ఆదికి కోపం ఎక్కువ, నీల అసలు మాట్లాడదు అని అనుకున్నారు. ఒకసారి క్లాస్లో ఒక ప్రాజెక్ట్ కోసం గ్రూపులు చేశారు. దురదృష్టవశాతం ఆది గ్రూప్లో నీల కూడా ఉంది. ప్రాజెక్ట్ గురించి చర్చించడానికి వాళ్ళు కలవాల్సి వచ్చింది. ఆది ముఖం తీవ్రంగా ఉంది. నీల మౌనంగా కూర్చుంది. ప్రాజెక్ట్ గురించి మాట్లాడేటప్పుడు కూడా ఆది నేరుగా నీలతో మాట్లాడకుండా గ్రూప్లోని ఇతర సభ్యులతో మాట్లాడేవాడు. నీల ఏదైనా సూచన ఇస్తే ఆది ఎంత మంచిదైనా సరే అది వెంటనే ఖండించేవాడు.
అది వర్కౌట్ అవ్వదు అని మాత్రమే చెప్పేవాడు. ఎందుకు అని వివరించే ప్రయత్నం కూడా చేసేవాడు కాదు. నీల కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపించేది. కానీ ఆదికి అదంతా పట్టేది కాదు. ఈ అపార్థం వారిద్దరి భవిష్యత్తుపై ఎలా ప్రభావం చూపుతుందో ఎవరికీ తెలియదు. ఆది తన కోపాన్ని, నీల తన బాధను లోలోపల దాచుకున్నారు. ఒక చిన్న అపార్థం, కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల వారిద్దరి మనసుల మధ్య ఒక పెద్ద అడ్డుగోడ ఏర్పడింది. ఒకరి పట్ల ఒకరికి తెలియకుండా పెరిగిన అభిమానం ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికి ద్వేషంగా, అసహ్యంగా మారింది. ఆ రోజు కల్చరల్ ఫెస్ట్లో జరిగిన సంఘటన తర్వాత ఆదికి నీల డ్రెస్ మీద డ్రింక్ పడిందన్న విషయం కూడా పూర్తిగా గుర్తులేదు. తన దృష్టి అంతా నీల అన్న మాటల మీదే ఉంది. నీల డ్రెస్ డ్రై క్లీనింగ్ కోసం పంపించినప్పుడు కూడా ఆ డ్రెస్ మీద పడిన మరక ఆమె గుండెపై పడిన దానికంటే చిన్నది అని ఆమెకు తెలుసు. వారి మనస్సులో నిజమైన భావాలు ఎలా ఉన్నా బయట మాత్రం కోపం, ద్వేషం మాత్రమే కనిపించాయి. ఈ మౌనం, దూరం వారిని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఈ అపార్థం తెర ఎప్పుడు తొలగిపోతుంది? ఇది కేవలం ప్రారంభం మాత్రమే.